ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ వ్యతిరేక పోకడలు నిరసిస్తూ బుచ్చయ్యపేట మండలం పలువురు వైసీపీ నేతలు నిరసన తెలుపుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం విశాఖపట్నం విశాఖ డైరీ కార్యాలయం వద్ద అసమ్మతి నేతలతో చర్చ, సయోధ్య కార్యక్రమాన్ని చోడవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు కరణం ధర్మశ్రీ ఏర్పాటు చేశారు. ఆ సమయంలో బుచ్చయ్యపేట జెడ్పీటీసీ దొండ రాంబాబు, ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీలు చెప్పుకోవడానికి వీలులేని దుర్భాషలు ఆడటమే కాకుండా చేయి చేసుకున్నారని వడ్డాది మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షులు వైసీపీ నేత మాట్లాడుతూ చర్చలు గాని పిలిచి మాపై చేయి చేసుకున్నారని నానా దుర్భాషలు బూతులు మాట్లాడ తిట్టారని ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మరో రెండు మూడు రోజుల్లో ధర్మశ్రీకి వ్యతిరేక వర్గమంతా కూడా సమావేశమై ముఖ్య నిర్ణయం తీసుకుని ఉన్నామని త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని పిఎస్సిఎస్ అధ్యక్షులు దొండా సన్యాసిరావు తెలిపారు. ధర్మశ్రీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మేము సహకరించమని తెలుపుతున్నారు. మాజీ చోడవరం చక్కెర కర్మాగారం చైర్మన్ దొండా కన్నబాబు మాట్లాడుతూ విశాఖపట్నం డైరీలో చర్చలకు రమ్మని పిలిచి చేయి చేసుకోవడం నానా దుర్భాషలాడటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
ఇవన్నీ కూడా ఆయన ఎమ్మెల్యే చేశారు. కనీసం ఎమ్మెల్యే ఆపడానికి కూడా ప్రయత్నం చేయలేదు. మరి ఆయన ఏ ఉద్దేశంతో ప్రవర్తిస్తున్నాడో ఏంటో తెలియదు. దయచేసి ఎవరినో ఏదో తోలనాడటానికో లేనిపోని ఆరోపణలు చేయడానికి ఇక్కడ మేము రాలేదు. ఈ విషయాలన్నీ పరిగణలో తీసుకొని మీరు పది మంది ప్రజలకి తెలియపరుస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. ఇందులో మీరు ఏమన్నా అడగవలసిన ఏమైనా ఉంటే మటుకు అడుగుదురు. కానీ.
కానీ ఇది జరిగి పొరపాట్లు జరిగింది తోసుకోవడంలోనూ కూర్చొని మాట్లాడుకోవాలి. ఈ పాటికి మాట్లాడుకుంటే ఈ సమావేశం ఉండకపోను. ఏం చేస్తారు ఏం చేస్తారంటే ఎవరు ఎవరు నచ్చినా అప్పటికే ఆయన అతను ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయినా వాళ్ళ బామ్మర్ది ఎవరు శేషి ఉండిపోయాడు. ఉండిపోతే ఆయన చెప్పాడు, మీరు వడ్డాది వస్తారండి, వడ్డాది వచ్చినప్పుడు మేము మా వాళ్ళు మేము మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది మీకని సన్యాసి గారు ఆవేశంలో అప్పుడు అనడం కూడా జరిగింది. అక్కడ ఆయన ఏం మాట్లాడి శేషుని అలా ఉండిపోయాడు. ఏంటంటాడు మరి కొట్టలేదని ఖండించాలి కదా ఆయన. ఆయన ఏమనలేదు, అలా ఉండిపోయాడు అంతే. ఆయన మండలం ఇన్ఛార్జ్ కదా మనకి, బుచ్చిపాటి మండలం పార్టీ ఇన్ఛార్జ్ అతను. ఇంకా ఊరు సత్యనారాయణ ఊరుకోండి సన్యాసి ఊరు అందరూ ఊరుకో ఊరుకోమంటే అందరూ ఎవరి సైలెంట్ అయిపోయి ఎవరైనా రావడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడు కొంతమంది రావద్దని కూడా కవర్లు పెట్టినా సరే కొంతమంది వార్నింగ్లు వెళ్ళి ఉంటాయి రండి, అవి అవి కూడా చేస్తా వెళ్ళే వెళ్ళే ఉంటాయి.
వార్నింగ్.
కొంతమంది కనిపిస్తలేదు నాకు, అది అర్థమైపోతుంది కదా.
ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నీ?
మొన్న వచ్చిన వాళ్ళు కూడా లేరు కదా.
ఆహా!
ఈ విధంగా జరిగిందండి.
హ్మ్. మోడీ.
అలాగైతే మరి ఇప్పుడు తిరుగు ఇప్పుడు మన పేర్లు వ్యక్తులు చెప్ప పేర్లు చెప్పలేను కానీ ఇంతకంటే దారుణంగా తిట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వెనకాల తిరుగుతున్నారు. పెళ్ళాలని అమ్మలు కూడా తిట్టాడు ఆయన, ఎమ్మెల్యే పెళ్ళాలని అమ్మలని. మరి వెనకాల తిప్పుకుంటున్నారు ఇప్పుడు.
ఆయన.
ఒకప్పుడు అచ్యుతరావు నేను రెండు వేల పంతొమ్మిదిలో వార్నింగ్ కూడా వచ్చాం. ఆ తిరిగేవాడికి తప్పు, ఆడవాళ్ళని తిట్టుకో, తిడితే ఎమ్మెల్యేని తిట్టుకో, నీకు పడలేదు కాబట్టి. ఏ అన్నయ్య గుర్తుందా మీకు?
ఆ! ఆ! ఆ!
ఇద్దరం కలిసి మనం తిట్టాం కూడా, ఆడవాళ్ళని ఆడవాళ్ళ మీదకి వెళ్తున్నాం ఎందుకని.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ ఇష్టలు అయిపోయారు ఆయనకి. ఎలా ఉండ పోనీ ఎలాగో ఏడనేనండి, ఎలా ఏడుస్తారు కానండి. ఎవరైనా చెప్తున్నాను, ఒకవేళ నన్ను ఇలా తిట్టాడని ఆయన బాధపడితే మరి అందరినీ దూరం పెట్టాలి. ఎవరు తిట్టలేదు, అందరూ తిడతారు ఎమ్మెల్యే అయినా సరే. ఇప్పుడు ఆ చోడవరం రోడ్లు బాగోలేదు, ఆ దర్జింది మామిడిపల్లి దాటిందని మన ఎమ్మెల్యేని తిట్టడమే గంగవరం నుంచి. ఆటోలో ప్రతి ఒక్కడు తిట్టడమే. ఏం కళ్ళు మూసి ఏడుతున్నారా శాసనసభ్యులని? అటుపక్క వెళ్తే ఆయన తిడతారు ఆ మంత్రిని, ఇటుపక్క వస్తే ఈయన తిడుతున్నారు. రోజు తిడుతున్నారు. ఎవరిని ఎవరిని ఎవరు నోరు మూయించుకోరు, ఎంతమందిని నోరు మూయిస్తాం మనం? సరే నమస్తే.
అలా సత్యారావు గారు ఉన్నప్పుడు అలా ఉండేది కాదు. ఏ కుటుంబానికి ఇవ్వాలి, ఏ ఊర్లో ఏ పెద్ద నాయుడు గారు ఉన్నారో వాళ్ళు పిలిచి రాజాం అయితే అప్పలనాయుడు గారు పిలిచేవారు, వడ్డాది మనం ఇలా రావి కాదు మొక్క మాల ఇలా చూసుకుండేవాడు ఆయన. ఇక్కడ అలా లేదు, విలువలు లేవు వీళ్ళకి. ఇక్కడ బ్రోకర్లకి బోకులకి ఇలాంటి వాళ్ళకి విలువ ఉంటుంది. ఏం దగ్గర డబ్బులు తేవాలండి, నేను ఎలా డబ్బులు నేను తేలేను కదా, నేను ఎక్కడ తెస్తాను
అంటే మీ కుటుంబానికే ప్రాతినిధ్యం ఇచ్చారు కదా, దొండా వారికే ప్రాతినిధ్యం ఇచ్చారు కదా.
ఏమండి? ఇచ్చారు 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 ఇచ్చారండి. కానీ పార్టీలో అందరినీ కలుపుకెళ్ళకపోతే ఒకడికే ఇస్తే మీకు అదే చెప్పాను, మీ గ్రూపులు వచ్చేస్తున్నాయండి అని చెప్పాను మీకు, ఆయనకు కూడా చెప్పాను.
కన్నబాబు గారు కన్నబాబు గారు ఆయన మేము అందరం మాట్లాడేసిన తర్వాత మీ ప్రెస్ వాళ్ళందరూ కూడా అడిగిన ప్రశ్నలకు మేము సమాధానం చెప్తాం.
రైట్, మధ్యలో వద్దు.
అంటే మధ్యలో డిస్టర్బెన్స్ అవుతుంది అంతకన్నా.
పంపించామన్నా తర్వాత మీరు వెయ్యాలి.
అలాగే మీరు అలా అడగండి, చెప్తాం సమాధానం. దానికే ఉంది. ఏ విధంగా వెళ్తా ఆయన మీరు ఆయన అన్నది కూడా కరెక్టే. అలాగే కుటుంబానికి దొండవారికి ఇచ్చారనే మేము తగ్గిపోయామండి, అది కూడా చెప్తున్నాం మీకు. లేకపోతే ప్రతీది గొడవను, ప్రతి ఇల్లు దగ్గర గొడవను, ప్రతి పెన్షన్ దగ్గర గొడవను. కానీ మేము ఎందుకు ఎవడో ఒకటి చేస్తున్నారు కదా, రాంబాబు నాన్నమూర్తి ఎవరో చేస్తున్నారని మేము తగ్గాం. మేము ప్రెసిడెంట్ గెలిపించుకున్నాం, వాళ్ళకి అప్పచేపాం బోర్డు, పరిపాలించమన్నాం. ఎంతవరకు పార్టీకి ఎంతవరకు మేము కార్యక్రమం చేయాలి, వెనకాల ఏమండి ఎంతవరకు చేయాలో
కోఆపరేటివ్ అధ్యక్ష పదవికి నేను రాజీనామా చేస్తున్నాను.
చేస్తారు. అప్పుడే మళ్ళీ అలాగనే
చేశాను. కాగితాలు కూడా మీకు జెరాక్స్ కాపీలు కూడా మీకు అందరికీ నేను ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ చేశాను. ఆల్రెడీ అది కంప్యూటర్లో చేసిన కాగితాలన్నీ మా ఇంటి దగ్గర ఉన్నాయి. అవి ఇక్కడ తెద్దాం అనుకున్నాను కానీ ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకొని చెప్దామని ఉద్దేశంతో నేను తేడం జరగలేదు. ఏది ఏమైనా ఇవాళ నేను ధర్మశ్రీ గారు మాట్లాడిన మాటకు వ్యతిరేకంగా, ఆయన ప్రవర్తించిన తీరుకు వ్యతిరేకంగా ఆయన మీద నిరసన తెలుపుతూ వైఎస్ఆర్ పార్టీ తరఫున నాకు సంక్రమించిన కోఆపరేటివ్ అధ్యక్ష పదవిని ఇవాళ రాజీనామా చేస్తున్నానని చెప్పేసి అని పత్రికాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. కూర్చొని మేము ఒకటే కాదు కదా, అక్కడ దగ్గర దగ్గర పన్నెండు మంది సర్పంచులు ఉన్నారు.
ఇంకా మీకు ఒక యాభై ఆరు పేర్లు చెప్తాను.
అందరూ కూడా వ్యతిరేక వర్గం. అంటే ధర్మశ్రీ గారు అంటే వ్యక్తిగతంగా పడలేని వాళ్ళు. వాళ్ళు పన్నెండు మంది సర్పంచులు ఉన్నారు, అలాగే ఆరుగురు ఎంపీటీసీలు ఉన్నారు, అలాగే ముగ్గురు కోఆపరేటివ్ ప్రెసిడెంట్లు ఉన్నారు, అలాగే వివిధ ఇంకా నీటి సంఘం ప్రెసిడెంట్లు ఉన్నారు. వాళ్ళందరూ కూర్చొని అతి దగ్గరలోనే అతి త్వరలోనే మేము అందరూ ఒక సమావేశపడిపోయి ఏదో ఒక నిర్ణయం తీసుకొని మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీకు తెలియపరుచుకుంటాం. ఒక ఐదు ఆరు రోజులు మాకు అవకాశం ఇవ్వండి అని కోరుకుంటున్నాం.
ఏ ఫోటో ఉందని ఒక విలేకరు అడుగుతున్నాను, నేను చెప్ప నేను ఎక్కడ ఉన్నదని ఎక్కడ చెప్పగలను? మా నాన్న నన్ను ఆయన కొట్టేసి వచ్చి నన్ను ఏదో అన్నాడు, మీ దొండ వాళ్ళందరూ స్పెషల్ అనేది దండం పెట్టాడు ఎమ్మెల్యే గారు. సర్లేని ఆయన పంపి ఆయన కూడా పంపించేయండి చెప్పి అమరాన్ గారిని పంపించి ఇంక మేము ఏం చేయలేము పరిస్థితి అని చెప్పి మీరు వెళ్ళిపోండి అని చెప్పి అందరూ ఆయన వెళ్ళిపోయారు. మేము కూడా బయలుదేరి వచ్చాం. ఆయన ఏవో రాంబాబు బయటకు వెళ్ళి బయటకు వెళ్ళి ఆ కార్యకర్తలు అందరూ ఏదో తిడుతున్నారు, ఎవరిని తిడుతున్నారు ఏమీ వినపడలేదు. ఇంకా పెద్ద కేకల వరకు కొంతసేపు పోలీసు వాళ్ళు గాజువాకను రావడం పంపించడం జరిగింది. అప్పటికే అచ్యుతూరు గారు మా మా వడ్డా తరఫున మాట్లాడారు ఆయనతో, ఎమ్మెల్యే గారితో. ఏమండి మీరు ఎస్సీ రిజర్వేషన్ అయిందని ప్రెసిడెంట్ ఎస్సీ వాడు అయ్యాడని, బీసీ వైస్ ప్రెసిడెంట్ అని అలాగే అప్పచెప్పడం వడ్డా వ్యవహారం కరెక్ట్గా లేదు, నాకు సపోర్ట్ చేశారు వచ్చేదొర. అప్పుడు నేను నేను కొద్దిగా ఆయన అంటున్నారు, నేను కూడా తగులుకోవాల్సి వచ్చింది. అలాంటిది ఏముండదు, ఇంక రేపు నుంచి ఆయన రానివ్వను. ఇదేంటండి మీరు రాజ్యాంగంగా ప్రజలు గెలిపించుకుంటే ఇప్పుడు మిమ్మల్ని గెలిపించారు, ఇంకో ప్లేస్లో ఇంకోళ్ళు ఎవరన్నా వస్తే మీరు ఒప్పుకుంటున్నారా? రెండోసారి ఐదేళ్ళు పరిపాలించారు, ఇంకో ఐదేళ్ళు మేము కాముగా ఉండొచ్చు కదా, అమర్లా మీరు పక్క తప్పు ఇంకోటి ఎవడో వచ్చి ఏ కొట్టిపోయింది పార్టీ, మా పార్టీ ఏమన్నా బోళ్ళ మంది ఉన్నారు పోటీ చేయడానికి. ఇది మీరే చేయాలనే ఉంది, మళ్ళీ ఎమ్మెల్యే చేయాలనే ఉంది. స్టార్టింగ్లో పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది పార్టీలో జాయిన్ అయినప్పుడు నేను సత్యనారాయణ జాయిన్ అవుతున్నామని ఆ సీఎం గారి దగ్గర మీ అందరి మీద అందరు ఎమ్మెల్యేలు వచ్చారు, మన ధర్మశ్రీ గారు తప్ప. ఆ రోజు తాడేపల్లి ఎందుకు రాలా, మేము జాయిన్ అవుతాం రాలేదు. కానీ సత్యనారాయణ మాత్రం ఆయన బాగా సెట్ అయ్యారు. ఎందుకు సెట్ అయ్యారు? ఫైనాన్స్గా ఉంది సన్యాసి సత్యనారాయణ.
మీరు వస్తే ఇబ్బంది, మీరు వెనకే కదా అవకాశం వచ్చింది.
నేను వస్తే ఇబ్బంది, నేను ఆయన సత్యనారాయణ సెట్.
మీరే ఉంటే ఎదవస్తుంది అది.
ఇప్పుడు సత్యనారాయణ ఇప్పుడు గొడవ. ఇప్పుడు మరి బస్సు యాత్ర మనం దగ్గర రెండు లక్షలు మూడు లక్షలు తగలబెట్టుకున్నాడు భోజనానికి.
పరిస్థితి.
మరి అప్పుడు ఎందుకు పెట్టావు? నేను అడిగి సత్యనారాయణ అడిగానే, ఏ దోలేటు నువ్వు పెట్టుకున్నావు మొన్న అడిగాను, బస్సు యాత్ర ఎందుకు పెట్టుకోవాలి యాంటీ అయినప్పుడు ఎమ్మెల్యేకి మీరు? అయిపోయిందండి అంటాడు. ఏటైపోవడం? మరి బస్సు యాత్ర వడ్డాదిలో మీటింగ్ పెట్టారు, నాకు ఇంత కబురు లేదు. నేను అలాగే సత్యనారాయణ ఇంటికి వెళ్ళి భోజనం చేసి అక్కడ వైవి సుబ్బారావు నాకు కలిసేసి అలా అనకా వెళ్ళిపోయాను అంతే. అది మా పరిస్థితి. ఆయన.